నలభై ఐదు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అకృత్యాలు, దారుణాలు, అరాచకాల మీద ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉందో, ఎందుకు సీరియస్గా వాళ్ళు చర్యలకు ఉపక్రమించట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నడి రోడ్డు మీద తెగ నరుకుతున్నారు, వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు అంటే సరే, పొలిటికల్గా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న కూటమికి ఆనందాన్ని ఇస్తుంది, ఆ విషయంలో సైలెంట్ ఉన్నారంటే ఓకేనేమో. చివరికి చిన్నపిల్లల మీద అత్యాచారాలైనా, హత్యలైనా, వాళ్ళ ఏమంటారు తల్లిదండ్రులను ఉన్మాదులు పొడిచి చంపినా, మరొకటి చేసినా ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదు. ఒక్క ప్రభుత్వ ప్రతినిధి అయినా వెళ్ళి వాళ్ళని పరామర్శించలేదు. తీవ్ర విమర్శలు ఇస్తే ఏ రెండు వారాలకు పదహైదు పదహారు రోజులకు ఆ ముచ్చుమర్రికి వెళ్తే అక్కడ కూడా ఇప్పుడు ఎందుకు భలే పరిగెత్తుకొచ్చారని చెప్పి వాళ్ళైనా మేము తిరగబడ్డారు. సరే, పోలీసులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి అడ్డుకొని ఏదో ఆడ తూతు మామ మా అని చెప్పి వాళ్ళని కలిసి ఏదో చెక్కించి వచ్చారు. ఎందుకు ఇంత దారుణంగా ఉంటున్నారు? ఇవన్నీ ఒక ఎత్తు అయితే అన్ని పాసుల పోలీసుల మీద దాడులు చేసినా కూడా ఇదేం లెక్క? విశాఖపట్నంలో ఓ పోలీసుని చెయ్యిరిగిపోయేటట్లు కొట్టింది. ఆ తర్వాత అచ్చెన్నాయుడు గారి పేరు చెప్పి ట్రాఫిక్ పోలీసుల మీద ఎంత ఎగబడి ఏం చేశారో మనం చూసాం. అక్కడ కూడా డ్రైవర్ మీద కేసు పెట్టి మామ అనిపించారు. ఇంకో పోలీసులు పైన కట్టి తీసుకొని తల పగిలేటట్లు కొడితే అది అంతే. తాజాగా మళ్ళీ బాపట్ల జిల్లా వేమూరు వేమూరు దగ్గర కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా కొల్లూరు మండలం నుంచి అట వేమూరు బస్ స్టాండ్కు ఒక ఇసుక ట్రాక్టర్ వచ్చిందట. ఆడ దగ్గర సెంటర్ దగ్గర ఆగినప్పుడు అక్కడే ఒక ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఇసుకకు సంబంధించి చూసేవాళ్ళు కదా, పేరు విజయ్ కుమార్ అట కానిస్టేబుల్, వెళ్ళి బిల్లులు చూపించమని అడిగారట. ఏడ బిల్లులు? ఎవరికి దోచింది ఆడ బలం బల పలుకుబడి, అధికారంలో ఉన్న వాళ్ళతో మంచి అటాచ్మెంట్ ఉన్న వాళ్ళు మొత్తం, లేదంటే అధికారంలో కీలకంగా ఉన్న వాళ్ళు కింద వరకు కూడా కొన్ని లేయర్స్ పెట్టి తోలి అమ్మకు దొబ్బుతున్నారు ఇష్టం వచ్చినట్లు. కుప్పలు కుప్పలు ఖాళీ చేసేసారు టన్నుల ఇసుక. నెక్స్ట్ మరి వర్షాకాలం నెక్స్ట్ మూడు నాలుగు నెలలకు కావాలని చెప్పి పెడితే మొత్తం అమ్మకు దొబ్బారు. అడిగేది ఎవరు? రోడ్డు మీద నరికితేనే దిక్కులేదే, ఐదు నెలల పాపను అత్యాచారం చేస్తేనే స్పందించేది లేదు, ఇంక అడిగేది ఎవరు? ఈడంతే తోసుకొని వెళ్ళిపోతున్నారు. ఒక ట్రాక్టర్ వచ్చి ఆగితే అడిగారట కానిస్టేబుల్ బిల్లులు చూపిమని. బిల్లులు ఏడున్నాయి? ఆయన వాళ్ళ ఓనర్కి చేశారట. వాళ్ళ ఓనర్ పేరు భార్గవ్ అట. ఆయన వాళ్ళ అనుచరులతో ఏమో కార్లు అక్కడికి వచ్చారట. ఆ కానిస్టేబుల్ మీద దాడి చేశారు, మమ్మల్ని అడుగుతావని. ఏం చేసింది కానిస్టేబుల్? మళ్ళీ అంతే పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, నా మీద దాడి చేశారని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారట. సో ఆ కేసు కూడా రిజిస్టర్ అయిందని చెప్పి ఎస్ఐ కూడా చెప్పారు. పోలీసులు కొడుతున్నారు, డైరెక్ట్గా పోలీసుల మీద దాడి చేస్తున్నారు. ఏం చేస్తారు? సాక్షాత్తు పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళే పసుపిల్ల చేతిలో పెట్టుకోమండి మీకు ఎదురుండదు అని చెబుతారు. ఇప్పుడు అధికారంలో కీలకంగా ఉన్న వాళ్ళే గుడ్డలోడు తీసుకొడతామన్న వాళ్ళే, ఆరు నెలలు అందరూ గవర్నమెంట్ సెట్ చేస్తామన్న వాళ్ళే, ఎవరిని వదిలిపెట్ట మీ సంగతి తెలుస్తామన్న వాళ్ళే, రెడ్ బుక్ అన్నోళ్ళే, ఉరికి తెచ్చి కొడతామన్న వాళ్ళే, కడ్రాయల మీద కొడతామన్న వాళ్ళే, ఇట్లా ఇట్లా మరి ఇదేమి ఈక్వేషన్లో పోలీసులను కొట్టడం ఏందో, వాళ్ళ మీద దాడి చేయడం ఏందో, ఈ ధైర్యం ఎవరిస్తున్నారు? మొక్క అర్థం కావట్లే. నలభై ఐదు రోజులు నుంచి ఎప్పుడు ఆగుతాయి అంటున్నా, ఈ దరిద్రాలు ఎప్పుడు ఆగుతాయి? ఆగవా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది నిత్యకృత్యం, కంటిన్యూస్ ప్రాసెసా? నెక్స్ట్ అధికారం నెక్స్ట్ అధికారం ఎవరు వచ్చినా ఎవరున్నా ఇది కంటిన్యూస్ ప్రాసెసా? అంటే జనాలను అందుకు ప్రిపేర్ అవ్వాలా? ఆ పని అన్నా చెప్పాలి కదా వీళ్ళు మాట. డైరెక్ట్ చెప్పలేరులేండి, ఇండైరెక్ట్గా ఇవన్నీ అలాగే కనిపిస్తూ ఉన్నాయి. కనీసం ఎక్కడైనా ఆపకపోతే మరి జనాలు అందుకే ప్రిపేర్ అవ్వండి, ఎవరు అధికారంలోకి వచ్చినా ఇంకా ఇటువంటివన్నీ నిత్యకృత్యం. ఏం సంస్కృతి ఇది? ఎట్లా ఉంటుంది సమాజం? ఏమైపోతుంది రాష్ట్రం? ఏందో ఏం పాడు.